మార్గదర్శకాలను ఉల్లంఘించి విదేశీ లావాదేవీలు నిర్వహించిన paytm పేమెంట్స్ బ్యాంక్పై కేంద్ర బ్యాంక్ RBI కఠిన ఆంక్షలు విధించింది. ఫిబ్రవరి ఇరవై తొమ్మిది నుంచి సేవలను నిలిపివేయాలంటూ గతంలో ఆదేశించిన RBI కాస్త ఉపశమనాన్ని కల్పిస్తూ మార్చి పదిహేను వరకు గడువును పెంచింది. కార్యకలాపాల నిలిపివేతకు గడువుని పొడిగించడంతో కస్టమర్లకు పలు ప్రయోజనాలు కలగనున్నాయి. Paytm payment bank తన కార్యకలాపాలను సజావుగా కొనసాగించడానికి వీలుగా నూతన వ్యాపార భాగస్వామిని ఏర్పాటు చేసుకునేందుకు RBI నిర్ణయం ఉపయోగపడనుంది. ప్రత్యామ్నాయ ఏర్పాటు చేయాలని డిమాండ్ చేస్తున్న కస్టమర్లకు గడువు పెంచుకుంటూ అలాగే ఉపశమనం కల్పించనుందని RBI పేర్కొంది. వ్యాపారులకు నిరంతరాయ లావాదేవీల సౌకర్యాన్ని కల్పించడమే లక్ష్యంగా paytm పేమెంట్స్ మాతృ సంస్థ paytm ఇప్పటికే తన అకౌంట్స్ను కొత్త బ్యాంకుకు మార్చేందుకు సిద్ధమైంది. మరోవైపు paytm క్యూఆర్ కోడ్లు, స్పాట్స్కు సంబంధించి కార్డ్స్ మెషిన్లు మార్చి పదిహేను తర్వాత కూడా సజావుగా పనిచేస్తాయని యూజర్లకు paytm ఇప్పటికే క్లారిటీ ఇచ్చింది.